ప్రభునందు ప్రియులారా, ప్రభు నామంలో మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకరంగా హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనము. మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలనని చెప్పుచూ ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఆది సంభూతుడు అంటే సర్వ సృష్టికి ఆది సంభూతుడని అర్థము. అనగా మొదటగా ఉన్నవాడు, సర్వ సృష్టిని కలగజేసిన వాడు ఆయనే. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నదని వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభువారు దేవదూతల చేత ఆరాధించబడ్డారు. కారణం, క్రీస్తు ఏకైక నిజదేవుని అవతారం. దేవుని స్వభావము, సంపూర్ణత అంతా ఆయన శరీరములో నివాసము ఉంది. ఆయన ఒక్కడే ఆరాధనకు అర్హుడు. భక్తుడు ఇలాగు సెలవిస్తూ ఉన్నాడు, సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయును. అంటే అర్థము, దేవుళ్ళు అన్నబడ వాళ్ళంతా ఆయనకు నమస్కారము చేయాలి. ఆయన జన్మించగానే హఠాత్తుగా పరలోక సైన్య సమూహం దేవదూతతో పాటు దేవుణ్ణి స్తుతిస్తూ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుణ్ణి స్తోత్రము చేయుచూ ఉండెను. నేటి దినాలలో నిజముగా దేవుణ్ణి ఆరాధించువారు తక్కువే, ఆచారముగా చేసేవారు ఎక్కువైపోయారు. ఇది చాలా విచారం. ఆరాధన అంటే అర్పించడము, పొందుకోవడము కాదు. శ్రేష్టమైనవి ప్రథమ ఫలములు, జిహ్వా ఫలములు అర్పించాలి. మానవునికి దేవుడు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి ఆధిక్యత ఏమిటి అంటే ఆయన్ని ఆరాధించడమే. ఆరాధన అనేది దేవుని అత్యున్నతమైనటువంటి ఆలోచన. ఆరాధనలో గౌరవము, విధేయత, పూజ యోగ్యమైన ప్రేమ ఇమిడి ఉంటాయి. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, నిత్యుడగు తండ్రిని ప్రభు అయిన యేసుక్రీస్తును ఆరాధించేవాడిగా ఉంటే ఆత్మతోను సత్యముతోను ఆరాధిస్తూ నిజ దేవుణ్ణి స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి. ఆమేన్.